సీఎంలో ధనవంతుడు పెద్ద మన ఆంధ్రప్రదేశ్నే 5 ఏళ్ల వరకు కూర్చోబెట్టి తినిపించేసి ఉంది. మన మీద పారాలు వేస్తున్నాడు. మీకు అమ్మఒడి ఇచ్చాడు, అది ఇచ్చాడు, బట్టలు వస్తున్నాడు. మనకు కరెంటు బిల్లు వచ్చి అప్పుడు 200 రూపాయలు వస్తున్నారు రాసే టైంలో, ఇప్పుడు 1000 రూపాయలు వస్తుంది. మళ్ళీ నిత్యావసర బియ్యం కొనాలంటే, మంచి బియ్యం కొనాలంటే అప్పుడు ఎంతో 1220 రూపాయలు ఉండే, ఇప్పుడు 60, 70 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయలు ఉన్నా. అంటే ప్రతి ఒక్క సరుకు మీద మనం రేట్లు పెంచుతున్నాడు. మరి ఇట్లుంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. రైతులకు రుణమాఫీ కావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావాల్సిందే. మళ్ళీ ఈరోజు మనకు ఈ 9 గ్యారెంటీలు ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వము. మొట్టమొదటిది కాంగ్రెస్ మహిళలకు, అక్క చెల్లెమ్మలకు 1,00,000 రూపాయలు ఈ రోజు మీకు వస్తుందన్న ఉచితము. వైసీపీ ప్రభుత్వం ఇచ్చిందన్నా. ఒక్కసారి ఆలోచించన్న. రైతుకు గిట్టుబాటు ధర అంటే, గిట్టుబాటు ధర అంటే మనం పండించే దాని మీద 50% సబ్సిడీ వస్తుందన్న. అంటే 1,00,000 రూపాయలు మనం పెట్టుబడి పెడితే 1,00,000 రూపాయలు ఉంటుంది అనుకో పెట్టుబడి, 50,000 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందన్న, 50,000 రూపాయలు రైతు ఇచ్చుకుంటాడన్న. మరి ఇంత మంచి అవకాశం ఎలా చేజార్చుకుంటామన్నా? ఒక్కసారి బాగా ఆలోచించన్న. తర్వాత మనకు ఉపాధి హామీ పథకం పోతారన్న. ఇక్కడ ఉపాధి హామీ పథకం కిందట 400 రూపాయలు ఉపాధి హామీ పథకం కిందట. మళ్ళీ ఈ గత ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తారన్న. ఎందుకంటే గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాడు, ఇప్పుడు మళ్ళీ అదే 3 సెంట్లు ఇచ్చి 5 లక్షల రూపాయలు హౌసింగ్ లోన్ కింద ఇస్తామన్నా. మరి ఇంత మంచి అవకాశాలు పెట్టుకొని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నామన్నా. ఒక్కసారి ఆలోచించన్నా. ఆదోనిలో పుట్టి పెరిగినాను కాబట్టి మీ బిడ్డగా మీకు అర్ధరాత్రి నేను సేవలు అందించుకునే దానికి రెడీ ఉన్నాను. మీరు అవకాశం, వీళ్ళకి గతంలో 30 ఏళ్ళ నుంచి వీళ్ళకి అవకాశం ఇచ్చినాము. మళ్ళీ వాళ్ళు ఒక్కసారి మార్పు కోరానన్నా. మళ్ళీ నాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఈ ఊరికి మంచినీరు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ మన ఆదోని చుట్టుముట్టు పల్లెలందరికీ కంపల్సరిగా మన మున్సిపాలిటీలో ఎలా ఉందో అలా చేసి చూపిస్తాను. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే రోగాలు వస్తాయి ఇట్లా గలీజు ఉంటే మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లోనే పడిపోతున్నా. ఎందుకంటే ఒక హాస్పిటల్ పెట్టాను, నడుపుతున్నాను కాబట్టి ఆ సమస్యలు నాకు తెలుసు. మనం ఎంత క్లీనింగ్ పెట్టుకోవాలో, గ్రామము ఎంత నీట్గా ఉండాలనేది ఆలోచించాలన్నా. పచ్చదనంతో మనం ఈ టాయిలెట్ వల్ల చాలా మనకు ఉపయోగం ఉందన్న. అవి కూడా మీకు నేను చేపిస్తాను. మళ్ళీ చిన్న ఇప్పుడు విద్యార్థులు ఉన్నారు, విద్యార్థులకి గ్రౌండ్ ఆడుకోవాలంటే ఎక్కడా లేదు గ్రౌండ్స్. మళ్ళీ ఉందో అట్లా రూరల్ ట్యాంక్ ఖచ్చితంగా పల్లెలకే ఉపయోగపడే విధంగా కట్టిస్తామన్నా. ఒక్కసారి ఆలోచించన్నా. రైతు బిడ్డను కాబట్టి నాకు ఆలోచన వస్తుంది. నేను ఏసీలో పెరగలేదు. తర్వాత నేను మా నాన్న ఏదో ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ కాదన్నా, ఒక రైతు కొడుకు. ఆ కష్టాలు ఏమో మీకు మీరు అనుభవించిన కష్టాలు నేను అనుభవించినాను. మరి అది అనుభవించకూడదంటే నన్ను సొంత కొడుకుగా నేను మీ ఊరికి వచ్చాను. మీ కొడుకుగా, మీ బిడ్డగా, మీ అందరూ ఆశీర్వాదంతో నాకు కావాలని కోరుకుంటామన్నా. ఒక్కసారి ఆలోచించన్నా. కులం చూడను, మతం చూడను, నేను ఏ ఊరినా కానీ ఏ కులస్తుడు కానీ నాకొక్కరే. నా భారతదేశంలో పుట్టిన నా మనిషి, నా కులస్తుడు ఒకటే. బీసీ కులం, ఎస్సీ కులం, మైనార్టీ కులం, ఈ కులం ప్రకారంగా నేను మీకు ఈ మన ప్రతి వ్యక్తికి నేను సాయం చేస్తాను. ప్రతి వ్యక్తికి నేను అందుబాటులో ఉంటాను. మళ్ళీ తర్వాత నేను గెలిచిన తర్వాత ఈ ఊరు ఒక గ్రామంలో ఒక మనిషిని పెడతాను ఎంప్లాయ్గా. మళ్ళీ ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే ఆ అబ్బాయి ద్వారా తెలుసుకొని మీకు నిజాయితీగా నష్టపోలేకుండా నేను పని చేసి సేవలు అందిస్తున్నా. ఎందుకంటే కళ్ళుబుల్లి మాటలు చెప్పి ఎక్కడి నుంచి వచ్చి మనకు ఇక్కడ మన దేశాన్ని, మన ఆదోని దోచుకోవాలని వచ్చినాడు అన్న. ఎందుకంటే నీట్గా మాట్లాడతాడు, సూటు బూటుగాడు. కానీ ఆయన మకం చూస్తే తెలిసిపోతుంది. ఆయన మకం మీద ఎట్లా ఉందో ఆ విధంగా మొత్తం మనల్ని కూడా ఆ దేవుడు అంత నీట్గా చేసేస్తాడు అన్న. ఒక్కసారి ఆలోచించన్న. ఎందుకంటే మనకు కావాల్సింది పని చేసే వ్యక్తి కావాలా, మాటలు చెప్పే వ్యక్తి కాదన్న. చేతిలో చూపించాలి ఆ పవర్, చేతిలో చూపించే రకంగా నేను కష్టపడి.